సూతం పౌరాణికం కులు ఖలు. ఒకానొకప్పుడు నైమిషారణ్యంలో సత్రయాగం చేస్తూ ఉంటే విరామ సమయంలో మధ్యాహ్న కాలంలో సూత మహర్షి శౌనకాదులు అందరికీ కూడా కొన్ని వ్రతములు, వ్రత మహాత్మ్యములు, శాస్త్ర ధర్మములు బోధిస్తూ ఉంటారు.
నాన్న అక్కడ ఉన్నాడు, వెళ్ళి.
అదే ప్రకారంగా ఒకనాడు సూత మహర్షి ఆ శౌనకాలు పరివేషించి ఉండగా ఈ విధంగా మాట్లాడుతున్నారు.
ఆ ఇంట్లో ఉన్నాడు.
సూత మహర్షి, మీరు బహుపురాణ శాస్త్రవేత్తలు, ధర్మమూర్తులు, సాక్షాత్ వ్యాసమహామునికి మీరు శిష్యులు, మీకు తెలియని ధర్మములంటూ లేవు. అంచేత ఈవేళ ఏదో ఒక ఉత్తమ వ్రతం కానీ వ్రత మహాత్యం కానీ చెప్పవలసింది నేను మీ శౌనకాలు కోరితే ఇప్పుడు సూతుడు చెప్తున్నాడు. వ్రతేన తపసా కిం వా ప్రాప్యతే వాంఛితం ఫలం తత్సర్వం శ్రోతుమిచ్ఛామి కథయస్వ మహామునే. మహాముని, వ్రతము చేత కానీ తపస్సుల చేత కానీ ఏదో ఒక అర్థాన్ని పొందాలి అంటే, కోరిక నెరవేర్చుకోవాలి అంటే కలియుగంలో సాధ్యం కాదు. ఎంచేత అంటే హృతే త్వస్థిగత ప్రాణాగా, హృదయం వల్ల ప్రాణము అస్తుల్ని బట్టి ఉంటుంది, ఎముకల్ని బట్టి. త్రేతాయాం మాంసాస్థిత, త్రేతాయుగంలో మాంసాన్ని ఆశ్రయించి ఉంటుంది. అలాగే కలియుగంలో అన్నాన్ని ఆశ్రయించి ఉంటుంది. కాబట్టి అన్నం తింటేగా మానవుడు బతకలేదయ్యా. ఉపవాసాలు చేయాలంటే, దీక్ష కొనాలంటే, తపస్సులు చేయాలంటే సాధ్యం కాదు మానవులకి. అంచేత శీఘ్రంగా ఫలమిచ్చేటువంటిది, సమస్త బాధల్ని పోగొట్టేది ఉత్తమ వ్రతం ఉంటే చెప్పమన్నారు కనుక మా గురువు గారు చెప్పారు ఈ వ్రతాన్ని. వాడు ఎలా చెప్పారో ఆ అబ్బాయికి నేను చెబుతాను. మీరంతా పెద్దలు, నేను పిన్నవాడిని, అయినప్పటికీ మీరు కోరారు కాబట్టి చెబుతానని చెప్పి ఈ సత్యనారాయణ వ్రత మహాత్యాన్ని సూత మహర్షి శౌనకాదులు చెబుతున్నారు. ఏకదా నారదో యోగి పరానుగ్రహకాంక్షయా పర్యటన్ వివిధాన్ లోకాన్ మత్స్యలోకముమాగతః. మహర్షులారా, ఒకానొకప్పుడు నారద మహర్షి దేశ సంచారం, అన్ని లోకాలు సంచారం చేస్తున్నారు. ఆయన ఏ సంచారం చేసినా, ఏ ఉపదేశం చేసినా, ఏ కార్యం ప్రారంభించినా ఆయన నిస్వార్థంగా లోకక్షేమం కోసం చేస్తారే తప్ప ఆయనకి ఏ స్వార్థము లేదు. అదేవిధంగా సమస్త ప్రజలు ఏం చేస్తున్నారు, సుఖంలో ఉన్నారా దుఃఖంలో ఉన్నారా అనే భావంతో ఆయన లోకాలన్నీ తిరుగుతూ ఒకసారి ఆ బ్రహ్మలోకంలో నుంచి భూలోకంలోకి వచ్చారు ఆయన ప్రజలు చూద్దామని.
తత్ర దృష్ట్వా జనా సర్వాగా నానాక్లేశ సమన్వితాః. ఈ భూలోకంలోకి వస్తే సమస్త మానవులు ఏదో బాధలే, రోగము, రొచ్చు, డబ్బు లేదు, బాధ, ఏదో బాధ, నానా క్లేశములంటే ఎన్నో కష్టములతోటి సమస్త మానవులు బాధపడుతారు. అయ్యో ఈ భూలోకంలో మానవులు ఇంత బాధపడుతున్నారే, మీరు తరుణోపాయం లేదా, మీరు కాపాడేవారు లేరా, ఉపవాసం చేయలేరు, తపస్సులు చేయలేరు, ఏ వ్రతములు చేయలేరు, అలాంటి వారి శీఘ్రంగా ఫలం ఇచ్చేటట్టు ఉపాయమైనా ఉందా అని పాపం ఆయన దయకలిగి దయా సముద్రం కాబట్టి నారద మహర్షి బయలుదేరి తత్ర నారాయణం దేవం శుక్లవర్ణం చతుర్భుజం శంఖచక్ర గదా పద్మ వనమాలా విభాసితం. సరే, నాకు ఏం తోచట్లేదు కాబట్టి సాక్షాత్ పరమేశ్వరుడు ఉన్నాడు, విష్ణుమూర్తి, ముల్లోకములు కాపాడేవాడు, ఆయన పోషకుడు. బ్రహ్మ సృష్టిస్తే సమస్త మానవుల్ని ఏ బాధలు లేకుండా పోషించేవాడు విష్ణుమూర్తి కాబట్టి ఆయనే అడుగుదాం అని విష్ణులోకాలకు నారదుడు వెళ్ళి అక్కడ చూశాట. అని ఎలా ఉన్నారు? శుక్ల వర్ణం చతుర్భుజం, తెల్లని కాంతితో ఉన్నట్టు ఆయన, నాలుగు భుజములతో ఉన్నట్ట, శంఖము చక్రము గదా ధరి మరి ఆయన ధరించి ఉన్నట్ట. అందుకే గణపతి కూడా విష్ణుమూర్తి సమానం అంటారు. ఆయన శుక్లాంబరధరం విష్ణు
ద్వితీయోధ్యాయः ప్రారంభः.
తైతస్మిన్నంతరే తత్ర సాధురేక సమాగత వాణిజ్యార్థం బహుధనైః అనేకైః పరిపూరితాం నామం సంస్థాప్య తత్తీరే జగామన్ పతితం ప్రతి దుస్తాచ ప్రతిదం భూపం ప్రపంచ వినయాన్వితగా. అదే రోజుని ఒక సాధువు అనే ఒక షావుకారు ఉన్నట్ట, ఆయన పేరు సాధువు. ఆయన వ్యాపారం కోసం అని చెప్పి ధనమంతా నావ మీద వేసుకుని ఆ నదీ తీర నదిలో పెడుతూ ఈ నదీ తీరంలో వ్రతం చేస్తున్నాడే రాజుగారు. ఈ వ్రతాన్ని చూశాట ఆ షావుకారు. చూసి దుస్తాచ ప్రతినం భూపం ప్రప ప్రత్యమనయాన్విత వ్రతం చూసి రాజు దగ్గర వచ్చి, బాబు ఏమిటి చేస్తున్నారు ఇది? ఈ వ్రతంగా పరమేశ్వరుడు ప్రత్యక్షమై ఒక సాధు రూపంలో వచ్చాట. వచ్చి, ఏమయ్యా షావుకారు, ఇంత ధనంతో పెడుతున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు, దాంట్లో ఎంత ధనం ఉంది, ఏమిటి దాంట్లో ఏముంది అని ప్రశ్నించాట. ప్రశ్నిస్తే ఏ ఉక్తా తనోగవ శీఘ్రం దండీతశ్చరమీత కియద్దూరం తతో గత్వా స్థితః సింధు సమీపతః గతే దండిని సాధుశ్చ కుతరిచక్రియస్తదా ఉత్థితాం తరణీం దృష్ట్వా విస్మయం పరమం యయౌ.
ఈ చూసిన సాధువులా లేని తను దొంగ సన్యాసేమో, దీంట్లో డబ్బు ఉంది అంటే దోచుకుపోతారేమో చెప్పి దీంట్లో ఏముందయ్యా, ఆకు అలా తప్ప ఏం లేవు దీంట్లో, వ్యాపారం కోసం వెళుతూ ఎండ తగలకుండా కప్పుకుందామని ఆకు అలా తెచ్చి పెట్టావు, అందుకనే డబ్బే లేదు అని అబద్ధపడ్డాడు ఈ షావుకారు. ఈ సత్యనామూర్తిని చూచి తదాతు దుహితు కాంతో వచనం చేదమబ్రవీతు కిమర్థం క్రియతే శోక శాపో దత్తశ్చ దండినా శక్యతే తేన సర్వం హి కర్తుం చాత్ర సంశయ అతస్తం శరణం యామో వాంఛితార్థో భవిష్యసి. ఆ ఎప్పుడైతే ఇలా తను ఆ పరమేశ్వరుడు ఆకు అలా ఉందన్నావు కాదు, అవే ఉంటాయిలే దాంట్లో అని శపించాడు. శపిస్తే ఈ నావలో ఉండే ధనమంతా కూడా మాయమైపోయి అదంతా ఆకులు అలవైపోయి అన్ని ఆకులైపోయి పొలమంతా పై తేలిపోయి బరువు లేకున్నాను. అప్పుడు సావుకారు వాడు కూడా మూసి అయ్యో డబ్బుతో అయిపోయింది అని విచారిస్తుంటే అప్పుడు అల్లుడు వచ్చి మామగారు చెప్పారు కదండి, మనం వ్రతం చేసుకుందాం అనుకున్నాం, చెయ్యలేదు. ఆ వచ్చి అడిగితే దీంట్లో ఏముంది ఆకులు అలవన్నారు, ఆయన పరమాత్మ అయి ఉంటాడు, ఆయన శపించాడు, ఆ కారణం ఇవన్నీ ఆకులు అలా అయిపోయాయండి. కాబట్టి మళ్ళీ ఆయనే ప్రార్థించి ఆ వ్రతం చేసుకుంటే మన డబ్బు మనకు వస్తుందని చెప్పి అల్లుడు మామగారికి హితం చెప్పాట. జామాతు వచనం శుత్వా తత్సకాశంగతో వణికు రుస్తాచ దండినం భక్ష్య సత్యప్రావోచ సాదరం క్షమస్వచ అపరాధం మే యదుక్తం శివసన్నిధౌ ఏవం పునః పునర్నత్వా మహాశోకాపరో భవేతు. అప్పుడు మళ్ళీ ఓ సాధు వేషంలో ఉండే పరమాత్మ అజ్ఞానం చేత కళ్ళు మూసిపోయి అబద్ధపడామయ్యా, ఏ ధనం లేదన్నాం, ఆకు అలము ఉందన్నాం, నీవు శపిస్తుంటావు, నీ శాప కారణంగా ఈ ధనమంతా మాయమైపోయింది, ఆకులు మిగిలాయి, దరిద్రమైపోయామయ్యా. కాబట్టి మమ్మల్ని క్షమించి మళ్ళీ మా ధనం మాకు ఇప్పిస్తే నీ వ్రతం తప్పకుండా చేసుకుంటాం మేము, నీ సత్యము సత్యము అని చెప్పి వాడు ప్రతిజ్ఞ చేస్తారు. అలా అల్లు మామగారు కూడా ప్రోవాచ వచనం దండి విలపంతం విలోచ్య చ మారోదీశ్చ శృణుమద్వాక్యం మమ పూజా బహిర్ముఖ మామాజ్యైవ దుర్బుద్ధే లబ్ధం దుఃఖం ముహుర్ముహు. అప్పుడు శరీరవాణిగా పరమేశ్వరుడు చెప్పాడు, ఓ దుర్మార్గులారా, నా నా వ్రతం వల్ల నా అనుగ్రహం వల్ల మీ సంతానం కలిగింది, ధనం ధాన్యాన్ని కలిగి నా వ్రతం మర్చిపోయారు కాబట్టి మీరు నాతో అబద్ధమాడారు, అయితే శపించారు కాబట్టి మీకు దుఃఖం వచ్చింది. నా వ్రతం చేసుకుంటే మిమ్మల్ని క్షమిస్తాను అని అశరీరవాణిగా పరమేశ్వరుడు బోధించాట వాడు.
తత్శ్రుత్వా భగవద్వాక్యం స్తుతిం కర్తుం సముద్యతః త్వన్నామా త్వన్యాయా మోహితాః సర్వే బ్రహ్మాజ్యాస్తి దివాకర న జానంతి పురాన్ రూపం భవాశ్చర్యమిదం ప్రభో మూఢోహం త్వం కథం జానే మోహితా త్వయా. దీనికి అంతే కారణం సత్యాగ్రహ వ్రతమే. వ్రతం చేయకపోవడం నష్టం పొందాడు, చేసి లాభం పొందాడు అని చెప్పి చెబుతూ ఇంకో దృష్టాంతం కూడా ఉంది చెబుతానని చెప్పి ఆఖరిగా ఆ సూతుడు ఇంకో మహాత్యం చెబుతున్నాడు. ఒక మహారాజు గారు ఉన్నారు, ఆయన పేరు తుంగధ్వజుడు, ప్రజాపాలన తత్పరుడు, చాలా మంచివాడు. ఆయనకి నూరు కుమారులు ఉన్నారు. ఒకసారి వేట కోసం అని చెప్పి వెడుతూ అరణ్య ప్రాంతాన్ని వెడితే అరణ్యంలో ఒక బిలవృక్షం ఉంది, మారేడు చెట్టు. ఆ చెట్టు మొదట్లో గోవులు కాసుకునే కాపలా.